అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం డబ్బు గురించి తెలుసుకుందాం. అసలు డబ్బు మర్మం ఏంటి అన్న దాని గురించి ఖచ్చితంగా మనందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రపంచం అంతా డబ్బు చుట్టూ తిరుగుతుందనడంలో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. అలాగే మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అన్నది కూడా 100కి 100% కరెక్ట్. అయితే ఈ డబ్బు ఒక్కొక్కరు ఒక్కొక్కలా చూస్తారు. కొంతమంది చెప్తూ ఉంటారు డబ్బుకి ప్రాధాన్యత ఇవ్వకూడదని, కొంతమంది అంటే డబ్బు లేకపోతే అసలు ఏదీ లేదు అనేటి వాళ్ళు కొంతమంది. నిజంగా ఈ రెండింటి మధ్యన చిన్న లైన్ ఉంటుంది. ఆ లైన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మనం తెలుసుకోవాలి, అది మిస్ అవ్వకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంది. డబ్బు లేకపోతే ఏమీ లేదన్నది ఎంత వాస్తవమో, డబ్బు ఉంటే ఏదైనా చేయగలం అనేది కూడా అంతకన్నా ఎక్కువ అవాస్తవం అనేటువంటి వాస్తవాన్ని కూడా తెలుసుకోవాలి. మనం ఈరోజు చూస్తూ ఉంటాం, చాలామంది ధనవంతుల దగ్గర సరైనటువంటి ఆరోగ్యం ఉండకపోవచ్చు, వాళ్ళ యొక్క మానవ సంబంధాలు సరిగా ఉండి ఉండకపోవచ్చు. ఏమీ లేనటువంటి వాళ్ళ దగ్గర చక్కటి ఆరోగ్యం కూడా ఉండి ఉంటుంది, మానవ సంబంధాలు చాలా చక్కగా కూడా ఉండి ఉండొచ్చు. అందుకని ఇక్కడ ఈ చిన్న లైన్ని మనం జాగ్రత్తగా చూసుకోకపోతే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఈ డబ్బు సంపాదన అనేది ఒకసారి ఆలోచన చేస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క థీరీ చెప్తూ ఉంటాం. కష్టపడి సంపాదించాలని ఒక థీరీ అయితే, ఎలా సంపాదించామన్నది ప్రాధాన్యత కాదు, డబ్బు సంపాదించావా లేదా అన్నది ఒక థీరీ. నువ్వు కష్టపడి సంపాదించినా వేరే మార్గాల్లో సంపాదించినా డబ్బు కొన్న విలువ అయితే మాత్రం అదే రకమైన విలువ. ఎలా సంపాదించామన్నది ఇక్కడ కాదు, ఆ డబ్బుకి వాల్యూ ఉందా లేదా అన్నది ఇక్కడ ప్రధానమైన అంశం. కష్టపడి సంపాదించిన అవే వస్తువులు అవే అవసరాలు తీర్చుకుంటాం, వేరే రకంగా సంపాదించిన అవే వస్తువులు అవే అవసరాన్ని తీర్చుకుంటాం. అయితే ఈ డబ్బు సంపాదనలో ఎంచుకున్నటువంటి మార్గాలు మనకు ఉన్నటువంటి వ్యక్తిత్వాన్ని బయటపెట్టేటువంటి అవకాశం ఉంది. అంటే డబ్బు విలువలో తేడా లేకపోయినా నీ వ్యక్తిత్వ నిర్మాణంలో నువ్వు సమాజంలో నువ్వు సంపాదించుకునేటువంటి విలువలో ఖచ్చితంగా వ్యత్యాసం అనేది కనిపిస్తూ ఉంటుంది. అయితే డబ్బు మన అవసరాలకి పనికొచ్చేలా సంపాదించుకోగలగటం, మనకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకోగలగటం వరకు పర్వాలేదు. కానీ అవసరాలకి మించి డబ్బు సంపాదించాలనేటువంటి తపన తాపత్రయం పడటం, అది ఖచ్చితంగా డబ్బు పట్ల నిన్ను ఒక బానిసగా తయారు చేసేటటువంటి అవకాశం అయితే మాత్రం లేకపోలేదు. అందుకని డబ్బుని మనం ఎంతవరకు సంపాదిస్తున్నాం, ఏ ఏ మార్గాల్లో సంపాదిస్తున్నాం అన్నది ఎంచుకోవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది.
డబ్బు నిన్ను ఏ రకమైనటువంటి నీ విలువను తగ్గించే విధంగా ఉండనంత వరకు, నీ అవసరాలు తీర్చుకోవటానికి అవసరమైనంత వరకు డబ్బు సంపాదించడంలో ఏమాత్రం తప్పు లేదు. ఖచ్చితంగా అది సంపాదించి తీరాలి కూడా. ఎందుకనంటే ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఆర్థిక సంబంధాలే అన్నీ కూడా అని చెప్తున్నాం. ఎవరు నీతో ఉండాలన్నా, ఎవరు నువ్వు చూసుకునేటువంటి వ్యక్తులు నీ దగ్గర సంతోషంగా సుఖంగా ఉండాలన్నా ఖచ్చితంగా ఈ డబ్బు లేకపోతే ఎవరు కూడా మన దగ్గర ఉండరు. సో డబ్బు సంపాదన అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. అయితే డబ్బు ఎవరి దగ్గర ఉంటుంది, ఎలా సంపాదించాలి అనేటువంటిది కూడా పెద్ద ప్రశ్న. ఒకసారి మనం ఆలోచన చేస్తే డబ్బుకి తయారవుతున్నటువంటి వస్తువులు సేవలకి మధ్యన చాలా అవినాభావ సంబంధం అనేది ఒకటి ఉంది. ఏంటి అవినాభావ సంబంధం? డబ్బుకి విలువ ఎప్పుడు వచ్చింది అని అంటే ఒక వస్తువుకి విలువ వచ్చినప్పుడే డబ్బుకి విలువ వచ్చింది. వస్తువును తయారు చేసి దాన్ని అవసరమైనటువంటి వ్యక్తులకు ఇచ్చినప్పుడు డబ్బు మారకం అనేది జరుగుతుంది. ఇది ఎకనామిక్స్లో చాలా కీలకమైనటువంటి సూత్రం. సో ఈ రెండు ఒకదానికొకటి ఇంటర్లింక్ అయినటువంటి అంశాలు. సో అందుకని చాలామంది నాకు డబ్బు అవసరం లేదు అని అంటే, మరి తినే తిండికి విలువ ఉన్నప్పుడు డబ్బుకి విలువ ఎందుకు ఉండదు? ఎలా వస్తుంది ఆ తినే తిండి? నీ అవసరాలు ఎలా తీరుతాయి? ఆ డబ్బుతోనే కదా. అందుకని డబ్బుతో పని లేదు అనేటువంటి ఆ స్టేట్మెంట్ ఏదైతే ఉందో అది 100కి 100% తప్పు. డబ్బు లేకపోతే ఏదీ లేదు. నువ్వు ఏ అవసరం తీరదు, నీ ఏ వస్తువును నువ్వు కొనుక్కునేటువంటి పరిస్థితి లేదు, నీ దగ్గర ఎవరు కూడా ఉండేటువంటి అవకాశం కూడా లేదు. అయితే సంపాదించినటువంటి డబ్బుని ఏ రకంగా పెంచుకోవాలి అని అంటే ఖచ్చితంగా ఆ రెవెన్యూ పెరగడానికి అవసరమైనటువంటి విధంగా దాన్ని ఖర్చు చేస్తేనే, అంటే దానితో ఒక వస్తువుని తయారు చేయడం కానీ ఒక సేవని అందించడం కానీ నీ దగ్గర ఉన్నటువంటి డబ్బుతో చేయగలిగినప్పుడే ఆ డబ్బు రెట్టింపు అవుతుంది, ఆ డబ్బు విలువ మరింత పెరిగేటటువంటి అవకాశం ఉంది. ఈ సంపాదించేటటువంటి క్రమంలోనే మనిషి యొక్క వ్యక్తిత్వం బయటపడుతుంది. డబ్బుకి ఇచ్చేటటువంటి ప్రాధాన్యత విషయంలోనే అది మనందరికీ కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. నువ్వు ఎంత సంపాదించినా డబ్బుకి బానిస అయిపోయి డబ్బు సంపాదనే ప్రధానమైనటువంటి ధ్యేయంగా పెట్టుకొని నువ్వు సంపాదించినా కూడా నువ్వు తినేది ఆ నాలుగు మెతుకులే. నీ అవసరం కోసం ఎంత అవసరం అంతే ఉపయోగించుకోగలం, కానీ అవసరానికి మించి నువ్వు ఏం చేయాలో కూడా తెలియనటువంటి పరిస్థితి. విలాసవంతమైనటువంటి జీవితం గడపాలని ప్రయత్నం చేయటం, ఆ విలాసవంతమైనటువంటి జీవితంలో మళ్ళీ నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవటం, ఇవన్నీ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. నిజంగా డబ్బు పిసినారుల దగ్గర ఉండేటువంటి అవకాశం లేదు అనుకుంటాం మనం. ఎవరైతే ఆ డబ్బుని సక్రమంగా వినియోగిస్తారో, మళ్ళీ దాన్ని పెట్టుబడి పెడతారో అటువంటి వ్యక్తులే డబ్బుని సృష్టించగలుగుతారు. వస్తు సేవలను సృష్టించగలిగినటువంటి వాళ్ళ దగ్గరే డబ్బు అనేది ఉంటుంది అనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించాలి. అంటే ఖర్చు చేస్తేనే తిరిగి డబ్బు వస్తుంది. ఈ లాజిక్ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. చాలామంది రకరకాలుగా అనుకుంటారు, డబ్బు ఖర్చు పెడుతున్నారు. డబ్బు ఖర్చు పెట్టేటటువంటి విధానం దేని మీద ఖర్చు పెడుతున్నారు అంటే ప్రధానమైన అంశం.
తిరిగి డబ్బును సృష్టించేటటువంటి దాని మీద ఖర్చు పెడుతున్నారా, విలాసవంతమైనటువంటి వాటికి ఖర్చు చేస్తున్నారా అన్నది ఇక్కడ కీలకమైనటువంటి అంశం. విలాసవంతమైనటువంటి వాటి కోసం ఖర్చు చేస్తూ ఉంటే ఆ డబ్బు అందరితో ఆగిపోతూ ఉంటుంది, మళ్ళీ జనరేట్ అయ్యేటటువంటి అవకాశం లేదు. ఉదాహరణకు ఒక పెద్ద కోటి రూపాయలు పెట్టి 2 కోట్ల రూపాయలు పెట్టి ఒక బిల్డింగ్ కట్టారనుకోండి, విలాసవంతమైనటువంటి చాలా వినూత్నమైనటువంటి విధంగా మనం అధునాతనమైనటువంటి భవనాన్ని కట్టుకొని అందులో నివసిస్తూ ఉంటే అక్కడ డబ్బు జనరేట్ అవడానికి అవకాశం లేదు. అదే డబ్బుని ఒక ఇండస్ట్రీ పెట్టడానికి ఖర్చు చేస్తే, లేదా ఒక వస్తువుని తయారు చేసేటటువంటి ఒక పరిశ్రమని పెట్టడానికి ఖర్చు చేస్తే ఖచ్చితంగా దాని మీద రెవెన్యూ అనేది జనరేట్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. సో ఇది మనం కీలకంగా మనం ఆలోచన చేయాల్సినటువంటి అంశం. ఆ విధమైనటువంటి ఆలోచన ఎవరైతే చేసి డబ్బుని ఖర్చు పెడుతున్నటువంటి విధానం కనుక మనం చూసుకోగలిగితే ఎంత ఖర్చు చేసినా తప్పేం లేదు. తిరిగి డబ్బుని ఉత్పత్తి చేసేటటువంటి లేదా డబ్బుని మరింత పెంచేటటువంటి కార్యక్రమాల్లో ఖర్చు చేస్తే ఏ విధమైనటువంటి ఖర్చు చేసినా కూడా తప్పేం కాదు. సో ఈ లైన్ అనేది మనం ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవడానికి వీల్లేదు. ఈరోజు డబ్బు లేకపోతే ఏమీ చేసుకోలేం అన్నది కరెక్ట్ అయితే, ఎంత డబ్బున్నా సరే కనీసం ఆరోగ్యం కాపాడుకోలేనటువంటి వాళ్ళు, ప్రాణాలను కాపాడుకోలేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలా డబ్బులు ఇస్తాం, నన్ను బాగు చేయండి అని అంటే బాగయ్యేటటువంటి పరిస్థితి లేదు. అందుకని డబ్బుకి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో అంత ప్రాధాన్యత ఇవ్వాలి. నీ దగ్గర డబ్బు అనేది లేనటువంటి పరిస్థితిలో నువ్వు వేదాంతాలు మాట్లాడటం, డబ్బు అనవసరం, డబ్బు వేస్ట్, డబ్బు సంపాదన ఎందుకు పనికిరాని కార్యక్రమం, ఇటువంటి మాటలు మాట్లాడడం కూడా తప్పే. ఎందుకంటే ఎవరు ఉండరు నీ దగ్గర డబ్బు లేకపోతే. నీ అవసరాలకు సంబంధించినటువంటి డబ్బులు ఉండి తీరాల్సిందే. ప్రస్తుత సమాజంలో అలా ఉండి తీరాల్సిందే. సో మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా డబ్బు సంపాదన మనం చేయాల్సిందే. అలాగే డబ్బు ఉంటే ఏదైనా సాధించేద్దాం అనేటువంటి మూర్ఖత్వం ఉన్నా కూడా అది కూడా తప్పే. డబ్బు ఉంటే అన్నీ సాధించేయడం కూడా సాధ్యం కాదు. సో ఈ లైన్ ఎవరైతే తెలుసుకోగలుగుతారో వాళ్ళు చాలా సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతారు. ఎన్నో ఉదాహరణలు మనం చూసాం ఈ సమాజంలో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం అందరం గొప్పగా చెప్పుకునేటువంటి అంబానీల ఫ్యామిలీని ఒకసారి చూస్తే ఒకరు ఏ రకంగా తండ్రి ఇచ్చినటువంటి ఆస్తిని ఏ రకంగా వృద్ధి చేసుకుని ముందుకెళ్ళారో ఒకరు ఉదాహరణ అయితే, మరొక సోదరుడు చేసినటువంటి ఖర్చు ఏ రకంగా చేస్తే ఏ ఏ రంగాల్లో ప్రవేశిస్తే ఏ రకంగా నాశనం అయిపోయాడు అన్నది కూడా మనం చూసాం. సో డబ్బు సమానంగా వచ్చినప్పటికీ కూడా ఒకరు వృద్ధి చెందడానికి, ఒకరు పతనమైపోవడానికి కారణం ఆ డబ్బుని ఖర్చు చేసేటటువంటి విధానంలో ఉన్నటువంటి వ్యత్యాసాలు. అలాగే మనం కూడా డబ్బుని ఏ రకంగా సంపాదిస్తున్నాం అన్నది ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే నైతిక విలువలు మనిషికి ఉండాలి. విలువలు కలిగినటువంటి జీవితాన్ని మనం గడపాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మనిషికి క్యారెక్టర్ పోతే ఇంకేం ఉండదు. ఆడు డబ్బు మనిషిరా, డబ్బు కోసం ఎంతకన్నా దిగజారుతాడు, ఏదైనా చేస్తాడు, అసలు మనుషులకి విలువే ఇవ్వడు అనేటువంటి పేరు తెచ్చుకోవడం తప్పే. అసలు ఆడు డబ్బు మనిషి కాదు, అసలు ఆడి దగ్గర తినడానికి కూడా తిండి లేదు, ఆడి దగ్గర ఎవరు ఉండరు, నాశనం అయిపోయాడు అని అనుకున్నా కూడా తప్పే. కాబట్టి ఈ సన్నని ఆ లైన్ని మనం ఎట్టి పరిస్థితులను మిస్ అవ్వకుండా మనుషులకి ప్రాధాన్యత ఇస్తూ, క్యారెక్టర్కి ప్రాధాన్యత ఇస్తూ, మనం సంపాదించేటటువంటి మార్గాలు ఎంచుకున్నటువంటి మార్గం ఏంటి అన్నది ఆలోచన చేసి ఆ విధమైనటువంటి విధంగా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంతేగాని రకరకాల ఆలోచనలు చేసుకొని డబ్బు ఉంటే అన్నీ ఉంటాయని ఆలోచించడం తప్పు అవుతుంది. డబ్బు ఉంటే నీ చుట్టూ నలుగురు మనుషులు ఆ డబ్బు కోసం ఉంటారు తప్పించి నీ మీద ప్రేమతోనో ఆప్యాయతతోనో ఉండరు. అది కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి డబ్బుకి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో అంత ప్రాధాన్యత ఇవ్వండి. క్యారెక్టర్ని కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయండి. అట్ the same time నీ వ్యక్తిత్వాన్ని మరింత వృద్ధిపరుచుకునే విధంగా చేసేటటువంటి వృత్తి వ్యాపారాలలో నైతిక విలువలను కాపాడుకుంటూ ఎంతవరకు మనం న్యాయబద్ధంగా సంపాదించవచ్చో అంతవరకు సంపాదించేటటువంటి విధంగా మనం ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. సో ఈ మర్మాన్ని మనం తెలుసుకోగలిగితే, డబ్బుకున్నటువంటి మర్మాన్ని మనం తెలుసుకోగలిగితే ఎక్కడ మనం కట్ చేసుకోవాలో, ఎక్కడ ముందుకెళ్ళాలో మనకు అర్థమయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎంత సంపాదించినా అంత ఇక్కడే వదిలి మనం వెళ్ళిపోవాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా ఒక ప్రయోజకుడు, ఒక అప్రయోజకుడు డబ్బును అందిస్తే ఏంటి అన్నది సమాజం మనకి చక్కటి ఎగ్జాంపుల్స్ కూడా ఇందా మనం మాట్లాడుకునేటువంటి ఎగ్జాంపుల్స్ మనం చూసాం. అంటే ఒక ప్రయోజకుడికి డబ్బులు ఇస్తే ఏ రకంగా ఖర్చు చేస్తాడో, ఒక అప్రయోజకుడికి నువ్వు డబ్బులు అప్పగిస్తే ఏ రకంగా పాడు చేస్తాడు అన్నది ఎగ్జాంపుల్స్ కూడా మనం చూసాం. కాబట్టి డబ్బుని సంపాదించేటటువంటి ప్రయత్నం చేయండి, వ్యక్తిత్వాన్ని నిలుపుకునే ప్రయత్నం చేయండి. డబ్బు కోసం దిగజారిపోయేటటువంటి పరిస్థితులు ఎట్టి పరిస్థితుల్లోనూ తెచ్చుకోవద్దు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మనం పరిగణన చేసి మనం ఎక్కడ ఉన్నాం, ఏ స్థాయిలో ఉన్నాం, డబ్బుకి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాం అన్నదాని గురించి ఆలోచించుకుని చక్కగా ముందడుగు వేయండి. వ్యక్తిత్వం చాలా ప్రధానమైన అంశం. అట్ the same time మానవ సంబంధాలు కూడా చాలా ప్రధానమైనటువంటి అంశం. మనిషి అనేటువంటి వ్యక్తి మనిషిలా బ్రతకాలి అని అంటే నువ్వు ఆరోగ్యంగా బ్రతకాలన్నా డబ్బు అవసరం, నువ్వు అనారోగ్యం పాలవ్వాలన్నా కూడా కారణం కూడా ఆ డబ్బే అవుతుంది అనేటువంటి విషయాన్ని గమనించండి. ఈరోజు ఈ డబ్బు సంపాదన కోసం కనీసం శరీరాన్ని పట్టించుకోకుండా, కుటుంబాలను పట్టించుకోకుండా, సరైన విశ్రాంతి తీసుకోకుండా, రెస్ట్ తీసుకోకుండా పగలు రాత్రులు పనిచేస్తూ ఆరోగ్యాల మీదకు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. ఒకసారి ఆలోచన చేయండి, డబ్బుకే ప్రాధాన్యత ఇస్తున్నామా, మిగిలిన దానికి కూడా మనం ప్రాధాన్యత ఇచ్చుకుంటున్నామా లేదా? ఎంత నీకు అవసరం, ఎంత నీ అవసరాలకు అవసరం, ఎంత ఏ స్థాయిలో నీ విలాసాలు ఉంటే సరిపోతుంది అనేటువంటి మార్క్ పెట్టుకుని మనం ఆ విధమైనటువంటి ప్రయత్నం చేస్తే మనం కూడా మంచి వ్యక్తులుగా ఉంటాము. డబ్బు లేనటువంటి పేదలుగా మిగిలిపోవడం కూడా తప్పే. అలా కూడా ఉండమని ఎవరు సలహా ఇచ్చినా సరే అది కూడా సరైనటువంటి సలహా కాదు అనేటువంటి వాస్తవాన్ని మీరు గమనించి ఈ విషయాలన్నింటినీ కూడా పరిగణలో తీసుకుంటారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.